Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 10వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ధరలు అనేది రోజు రోజుకి చాలా వరకు అయితే తగ్గిపోతున్నాయి ఫ్రెండ్స్. మార్కెట్ చూసుకుంటే కనుక ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా స్లోగా పోతుంది. ఏ కోసాన చూసినా మార్కెట్ అనేది కొద్దిగా అయినా పెరుగుతుందేమో, ఫాస్ట్గా జరుగుతుందేమో అని చూస్తే ఎక్కడ ఫాస్ట్గా అనేది లేదు అసలుకి. ధరలు అయితే కనుక నిన్నట్లాగే కొద్దిగా ఒక 10, 20, 50 రూపాయలు అటు ఇటు పోతున్నాయి అన్నమాట బాక్స్ మీద. అలాగే ఈరోజు చూసుకుంటే కనుక 250 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. క్వాలిటీలు కానీ బాగుంటే కనుక ఇంకా 200, 150, అలాగా 50 రూపాయల నుంచి 100 రూపాయలు గోలికాయలు, పొడికాయలు, అలాగే 100 నుంచి 150, 200, 250 టాప్ ధర అయితే పోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. రోజు రోజుకి చాలా వరకు అయితే తగ్గిపోతూ ఉన్నాయి టమాటా ధరలు. స్టాక్ అనేది పెరుగుతుంది, టమాటా రేట్ అనేది తగ్గిపోతుంది ఫ్రెండ్స్. క్వాలిటీలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీలు బాగున్నా కూడా ధరలు అనేది లేదు. రైతులకి చాలా బాధాకరమైన విషయమే. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. ఎంత రేట్లు ఉంటాయో అసలు. ఇలా రేట్లు పోతే కూలీలు, పెరిగిన కూలీలు కూడా గిట్టుబాటు కావు ఫ్రెండ్స్ పాపం వాళ్ళకైతే కనుక. ఇంకా అక్కడి నుండి మళ్ళీ సరుకు మార్కెట్కి చేర్చడానికి ఛార్జెస్ ఉంటాయి కదా, అసలుకి ఏమి గిట్టుబాటు అవ్వదన్నమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. రైతులు అలా వదిలేయలేరు కదా. మన వీడియో నచ్చితే లైక్.